హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బార్లీ ఇడ్లీ పెడుతున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి. ఇదిగోండి, ఇదే గ్లాస్తో నేను మినపప్పు తీసుకుంటున్నాను. ఆ గ్లాస్ నిండా మినపప్పు తీసుకున్నానండి. ఇప్పటికే నేను చాలాసార్లు పెట్టానండి, నేను వీడియో తీయడం మర్చిపోయాను. సరే, మీకు అందులో సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదండి, మీకు అందరికీ కూడా యూస్ అవుతుందేమోనని చెప్పేసి నాకు ఐడియాకి వచ్చింది. ఆ గ్లాస్కి హాఫ్ గ్లాస్ దాకా బార్లీ తీసుకున్నాను. సమ్మర్ కాబట్టి మనం బార్లీని రెగ్యులర్గా తీసుకుంటే ఈ రూపానైనా చాలా మంచిదండి. ఇదిగోండి, దీనికి సగాటికి నేను బార్లీ తీసుకున్నాను. బార్లీ వాడడం వల్ల యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉండే తగ్గుతుందండి. యూరిన్ ఇన్ఫెక్షన్, వాటర్ ఫామ్ అవుతుంటాయి కొంతమందికి. మెంతులండి, ఒకటిన్నర టీ స్పూన్ దాకా తీసుకున్నాను మెంతులు. నేను ఇడ్లీలలో దోశల్లో కొంచెం ఎక్కువగానే వాడతానండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి రవ్వని కొలుచుకున్నాము. సేమ్ అదే గ్లాస్తో ఐదు గ్లాసులు వేసుకుంటున్నానండి. ఆరు గ్లాసులు కూడా వేసి చూశానండి, చాలా బాగుంటున్నాయి, బాగా మృదువుగా. కానీ నేను ఐదు గ్లాసులే వేస్తున్నాను. ఆరోగ్యానికి మంచిది కదండి, అంటే మినప్పిండి ఇవి ఉన్నందువల్ల, బార్లీ ఉన్నందువల్ల హెల్త్కి మంచిది కదా అని. ఇప్పుడు వీటిని రెండుటిని అంటే మినప్పప్పు బార్లీని నైట్ అయిన తర్వాత మిక్సీ కొట్టుకొని కలిపి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ డే అండి ఇది. నెక్స్ట్ డే అదే డబ్బాలో పిండి కలిపి పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పులిసింది. నేను సోడా ఉప్పు లాంటిది ఏమీ వాడనండి. బార్లీ వాడడం వల్ల కలర్ కూడా వస్తారండి, స్కిన్లో కూడా చాలా గ్లో వస్తుంది. మీరు రెగ్యులర్గా ఇట్లాగ ఇడ్లీలలోకి, దోశల్లోకి, లేకుంటే బార్లీ నీళ్ళు తాగినందువల్ల మీ స్కిన్లో మీరు చాలా చేంజ్ చూడొచ్చండి. ఒక వన్ మంత్ అట్లా రెగ్యులర్గా తీసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోండి, ఎంత చేంజ్ వస్తుందో మీకే తెలుస్తుంది. నేను రోజు బార్లీ నీళ్ళు ఇవ్వడం కంటే కూడా నాకు ఇడ్లీలలోకి దోశల్లోకి వేయడంలో నాకు బాగా ఈజీగా అనిపిస్తుందండి. చాలా మృదువుగా చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు. నేను ఇప్పటికి చాలాసార్లు పెట్టున్నాను. చూడండి, వెనకాల వైపు కూడా గెంజిగా అట్లా ఏం ఉండదు, జిగురుగా. బార్లీ అంటేనే కొంచెం జిగురు ఉంటుంది కదా ఎక్కువగా. ఇడ్లీ వెనకాల వైపు కూడా జిగురు లాంటిది ఏం లేదండి, చాలా బాగుంది. సమ్మర్ కాబట్టి పిల్లలకి ఇట్లా బార్లీ నీళ్ళన్నా బార్లీ ఇడ్లీ అన్న పెట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీకు అందరికీ యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.